మా పెళ్ళైన 1 వీకే యూఎస్ ఎళ్ళిపోయాడనమాట. ఒక 1 వీకే నాతో ఉన్నాడు.
1 వీకే ఉన్నారు. ఆ తర్వాత మరి ఫోన్ టచ్ ఏం లేదు.
ఓన్లీ అంటే అప్పుడప్పుడు చేస్తూ ఉండేవాడు. మ్యాక్స్ అయితే అవాయిడ్ చేస్తుండే కాల్స్ కూడా.
మరి మామగారు ఏమంటున్నారు?
అది వీసా ఎప్పుడొస్తే అప్పుడు అమ్మాయిని అమెరికా పంపించడానికి నేను రెడీ. ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఈ అమ్మాయి ఏంటంటే మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని కొంచెం కంగారు పడి సమస్యను మీ వరకు తీసుకొచ్చారు.
మామగా మీరుండి ఒక గైడ్గా, ఒక గార్డెన్గా తనకి చూసుకోవాల్సింది పోయి, నాకేం సంబంధం లేదండి, ఆయన ఎప్పుడొస్తే అప్పుడొస్తుంది, అమ్మాయి వెయిట్ చేయాలని అంటే ఇది కరెక్ట్ కాదు కదా. మరి దీనికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
హ్మ్.
మీరు మీ అబ్బాయితో ఫోన్లో మాట్లాడుతున్నారా లేదా? ఆ విషయం చెప్పండి.
మాట్లాడుతున్నాను.
అంటే మీరు ఫోన్లో మాట్లాడినప్పుడు మీ అబ్బాయికి చెప్పరా, తనకు కూడా ఫోన్ చెయ్యి, తన మంచి చెడులు కూడా కనుక్కొని?
ఇప్పుడు కొడుకు కదా అని చెప్పి నేను ఏది చెప్తే అది చేయడు.
కాకుండా వేరే అమ్మాయిని చేసుకుంటే మాకు అదనంగా కట్నం వస్తుండే. అసలు అనవసరంగా నేను చేసుకున్నాని అటు తను అంటుండే, ఇటు మా మామయ్య కూడా అంటుండే.
ఇక్కడ నా కొడుకు ఒక మంచి ఎయిమ్ తోటి వెళ్ళినోడు.
మీ దృష్టిలో డబ్బు సంపాదనే కదా ఏమంటే. మీ అబ్బాయి సంపాదిస్తున్నాడు, మీకు పంపిస్తున్నాడు. ఇక అమ్మాయికి పెళ్లి లేదు, ఏం లేదు, కొత్త జీవితం లేదు, ఆ హస్బెండ్ మీద ఆశలుండవు, తనతో మాట్లాడించడానికి ఏం లేదు మీకు. తండ్రి ఉంటే ఏ ఆడపిల్లకైనా కొండంత ధైర్యం ఉంటుంది. ఈ రోజుల నుంచి
మీరు ఎలా చెప్తారు? వన్ సైడ్ మాట్లాడుతున్నారు మేడం గారు మీరు. వన్ సైడే చెప్తున్నట్టు ఉంది ఇక్కడ మీరు.
నాతో మీరు ఇట్లా వాదిస్తున్నారు, ఆ అమ్మాయిని అసలు లెక్క చేస్తారా? హాయ్ అండి, నమస్తే. నేను మీ సునీత. ఆడపిల్ల పెళ్లి అనగానే తల్లిదండ్రులకి కోటి ఆశలతో ఆడపిల్లకి పెళ్లి చేస్తారు. అదే ఆడపిల్ల మెట్టినింట్లో అడుగు పెట్టేటప్పుడు కూడా అంతే, ఎన్నో ఆశలతో అడుగు పెడుతుంది. అయితే అందరి జీవితం అక్కడ ఒకేలా ఉంటుందా? కొంతమంది జీవితం ఎలా ఉంటుందో తెలియచెప్పడానికి ఈ రోజు మనతో పాటు భార్గవి ఉన్నారు. మరి భార్గవిని అడిగి తెలుసుకుందాం తన సమస్య ఏంటో. హాయ్ భార్గవి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం మేడం. నా పేరు భార్గవి.
నమస్తే.
మాది ఖమ్మం జిల్లా. సో, నాకు పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది. నా భర్త పేరు వివేక్.
మీకు పెళ్ళై 2 years అవుతుంది, భర్త పేరు వివేక్. ఏంటమ్మా నీ సమస్య ఏంటి?
తను అంటే ఒక 2 ఇయర్స్ నుంచి మా పెళ్ళైన 1 వీకే యూఎస్ ఎళ్ళిపోయాడనమాట. ఒక 1 వీకే నాతో ఉన్నాడు.
1 వీకే ఉన్నారు. ఆ తర్వాత మరి ఫోన్ టచ్ ఏం లేదు.
ఓన్లీ 1 వీక్. అంటే అప్పుడప్పుడు చేస్తూ ఉండేవాడు. మ్యాక్స్ అయితే అవాయిడ్ చేస్తుండే కాల్స్ కూడా. అంతగా లిఫ్ట్ చేయకపోతుండే. సో, నేను మా మామయ్య ఇద్దరమే ఉంటుండే. మా అత్తమ్మ చనిపోయింది. సో, మా మామ కూడా అంతగా పట్టించుకునేవాడు కాదు చెప్పినా గూడా. నేను గూడా మా పేరెంట్స్‌కి బాలేక నేను అక్కడ ఒక 1 వీక్, ఇక్కడ ఒక 1 వీక్ అలా ఉంటుండే. లాస్ట్ ఇయర్ మా ఫాదర్ కూడా చనిపోయారు. మా అమ్మకేమో పెరాలిసిస్.
ఓకే. సో ఇప్పుడు కుటుంబ బాధ్యత, అమ్మని చూసుకోవాల్సిన బాధ్యత, అంటే అక్క చెల్లెళ్ళు ఏమన్నా ఉన్నారా తోడబుట్టిన వాళ్ళు?
లేరు. లేరు.
ఎవ్వరు లేరు. ఇటు పేరెంట్ సింగిల్ డాటర్ ను.
సింగిల్స్. ఆ! సింగిల్స్.
మరి అమ్మ ఏమంటున్నారు ఈ విషయం మీద?
తను ఏం మాట్లాడలేదు. ప్రెజెంట్ తన సిట్యుయేషన్ గూడా తనకి బాలేదు.
బాలేదు. ఓకే. మరి మామగారు ఏమంటున్నారు?
అతను అసలే పట్టించుకోడు. అంటే వరకట్నం వేధింపులు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి నాకు. డబ్బు ఆశ లేదు, సరిపోలేదు.
ఇంకా కట్నం సరిపోలేదు. ఓకే.
డబ్బాశ చాలా.
డబ్బాష. మరి ఎప్పుడు వస్తాడంట మీ హస్బెండ్? మీ మామగారిని అడిగి తెలుసుకుందామా? ఆయన ఎప్పుడు వస్తారు? వాళ్ళకి టచ్ లో ఉన్నారా లేదా? అసలు నువ్వు అడగలేదా అమ్మా ఎప్పుడు?
నేను అడుగుతూనే ఉన్నాను కానీ సరిగ్గా రెస్పాన్స్ లేదు. మీరే మాట్లాడుకోవాలి, మీరే పరిష్కరించుకోవాలి భార్యాభర్తలన్నట్టు చెప్తుండే.
ఓకే.
అట్లా.
సరే, ఇక్కడ మనతో పాటే ఉన్నారు కాబట్టి నువ్వు అన్నది ఎంతవరకు కరెక్టో అట్లాగే మీ మామగారిని కూడా, అంటే తప్పు అనేది ఒకవైపు నుంచి మనం వినడం, ఒకవైపు నుంచే చెప్పడం కాదు కదా, ఇక్కడ కూడా విని ఏంటనేది మనం డిసైడ్ చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. పార్థసారథి అండి.
వీళ్ళకి మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
వాళ్ళకి మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అయిందండి. మ్యారేజ్ అయిన వారం రోజులకే అబ్బాయి అమెరికా వెళ్ళిపోయాడు.
మీ ఇష్ట ప్రకారమే చేసుకున్నారా? వీళ్ళది ఏమన్నా లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ ఏం కాదండి. ఇష్ట ప్రకారంగా మనం కుదిర్చిన, పెద్దలు కుదిర్చిన పెళ్ళేనండి ఇది.
మీరు దగ్గరుండే పెద్దలు కుదిర్చిన పెళ్ళే.
పెళ్ళైన వారం రోజులకి అమెరికా తిరిగి వెళ్ళిపోయాడు. అంతక్రితం కూడా ఆయన అమెరికాలో జాబ్ చేసుకుంటూ, ఈ పెళ్లి గురించి మేము పిలిస్తే వచ్చారు. చేసినామంటే వారం రోజుల్లో తిరిగి ఆయన వెళ్ళిపోవడం జరిగిందండి.
వెళ్ళిపోయారు. ఓకే.
హ్మ్.
మీరేం చేస్తుంటారండి?
నేను రిటైర్ ఎంప్లాయీని.
Well settled family. ఇంకా మనీకి కానీ దేనికి కానీ ఏ ప్రాబ్లం లేదు మీకు?
ఏమి లేదండి.
ఏం లేదు. మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటండి? ఇప్పుడు హస్బెండ్ వెళ్ళి అక్కడ ఉండిపోయాడు. మరి ఈ అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ తో మాట్లాడాలంటుండే, కొత్తగా పెళ్ళయింది ఆ అమ్మాయికి.
హ్మ్.
పెళ్ళై సంవత్సరం కూడా అవ్వకముందే వెళ్ళిపోయి 8 నెలలకే వెళ్ళిపోతే అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇప్పుడు తనకి పేరెంట్ లేరు కదండి, దానికి మీరేం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
పేరెంట్స్ లేరు.
ఇప్పుడు ఒక తండ్రి చనిపోయారు, తల్లి ఏమో హాస్పిటల్లో ఉంది, ఆ అమ్మాయికి ఎవరండి మరి రెస్పాన్సిబిలిటీ?
ఇప్పుడు ఇప్పుడు కోడలైనా, కూతురైనా మాకు అమ్మాయే. అక్కడ ఏమి ఆవిడనేమి ఇబ్బంది పెట్టాలని కాదు. ఈవిడ తిరిగి అమెరికా పంపడానికే మా అబ్బాయి ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ అమ్మాయిని తీసుకెళ్ళటం కుదరలేదు.
అదే అండి, మీరు ఎప్పుడనేది చెప్పగలరా అమ్మాయికి?
వీసా సమస్య గురించి. అది వీసా ఎప్పుడొస్తే అప్పుడు అమ్మాయిని అమెరికా పంపించడానికి నేను రెడీ. ఆయన కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఈ అమ్మాయి ఏంటంటే మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని కొంచెం కంగారు పడి సమస్యను మీ వరకు తీసుకొచ్చారు.
సమస్యని మా వరకు కాదండి.
హ్మ్.
ఇప్పుడు తండ్రి లేదు ఆ అమ్మాయికి, తండ్రి చనిపోయారు. తల్లి హాస్పిటల్ పాలైపోయింది. ఆ అమ్మాయి భుజస్కంధాల పైన వాళ్ళ అమ్మని చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. అది కాక ఒక మామగా మీరుండి ఒక గైడ్ గా, ఒక గార్డెన్ గా తనకి చూసుకోవాల్సింది పోయి నాకేం సంబంధం లేదండి, ఆయన ఎప్పుడొస్తే అప్పుడు వస్తుంది, అమ్మాయి వెయిట్ చేయాలని అంటే ఇది కరెక్ట్ కాదు కదా. మరి దీనికి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మరి దీంట్లో సమస్య మేము పెట్టింది లేదు. అబ్బాయి పెట్టింది లేదండి. అమ్మాయికి సమస్య ఉంది. అమ్మాయికి తండ్రి లేడు కాబట్టి అన్నీ కూర్చుకొని మేము మా అబ్బాయికి ఈ అమ్మాయిని కుదిర్చి పెళ్లి చేసాం.
కానీ నేను ఒకటి చెప్పగలనండి, ఒక్క నిమిషం, ఒకటి చెప్పగలను.
ఇంట్రెస్ట్‌గా. హ్మ్. హ్మ్.
మీరు మీ అబ్బాయితో ఫోన్ లో మాట్లాడుతున్నారా లేదా ఆ విషయం చెప్పండి.
మాట్లాడుతున్నానండి.
ఏ నెలలో ఎన్నిసార్లు మాట్లాడతారండి?
అంటే గుర్తే ఉండదు. అవకాశం వచ్చినప్పుడు మాట్లాడటం జరుగుద్దండి.
సరే, నువ్వు మాట్లాడుతున్నావమ్మా, నీ ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారా?
లేదు. అవాయిడ్ చేస్తున్నాడు. అసలు నా కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు.
మరి ఈ సమస్య మీ మామగారితో చెప్పావా?
నేను చెప్పాను చాలా సార్లు. చెప్పడానికి ప్రయత్నించినా గూడా అతని దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్.
మరి దీనికి ఏమంటారండి? అంటే మీరు ఫోన్ లో మాట్లాడుతున్నారు మీ అబ్బాయితో, మీకు అంతా ఉండి చక్కగా మీ పనులు మీరు చేసుకోగలుగుతూ కూడా మీరు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ అమ్మాయి ఆ పేరెంట్ ని చూసుకోవాలి. అది కాకుండా ఇప్పటికి తనకి హస్బెండ్ సపోర్ట్ కంపల్సరీ ఉండాలి ఈ టైంలో. ఇటు మీ సపోర్ట్ లేదు, తనేమో హస్బెండ్ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అంటే మీరు ఫోన్ లో మాట్లాడినప్పుడు మీ అబ్బాయికి చెప్పరా, తనకు కూడా ఫోన్ చెయ్యి, తన మంచి చెడులు కూడా కనుక్కొని?
ఇప్పుడిది కొత్తగా పెళ్ళయింది.
అవును,
పెళ్ళైన వారం రోజులకి ఆయన అక్కడికెళ్లారు. ఈవిడకి వీసా తీసుకొచ్చిన తర్వాత ఈవిడ కూడా అమెరికా షిఫ్ట్ చేయాలని ఆయన ప్రయత్నాల్లో ఉన్నాడు.
ఎప్పుడండి అది ఎప్పుడు పడుతుంది?
ఉన్న ఉన్నప్పుడు ఈ అమ్మాయి ఆళ్ళిద్దరు భార్యాభర్తలు చూసుకునేది. ఇప్పుడు మధ్యలో నాకొచ్చే సమస్య కాదు. ఏ కాపురాలన్నా పాడైపోయినప్పుడు తండ్రిగా మేము కలపడానికి ప్రయత్నం చేయటం జరుగుద్ది. ఈ వీసా కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ అమ్మాయి కంగారు పడుతుంది. అందుకని మాట్లాడితే నన్నెప్పుడు తీసుకెళ్తావని ఈ మా కోడలు గారు ఆవిడని అడగటం ఆయన కొంచెం ఇబ్బందయ్యి ఆ!
ఒక్క నిమిషం పార్థసారథి గారు, అదంతా కాదండి.
ఆ!
మీరు మీ అబ్బాయిని చిన్నప్పటి నుంచి మీరు మీ చేతుల మించి మీరు చదువుకోమంటే చదువుకున్నాడు, మీ పెళ్లి చేసుకోమంటే పెద్దలు కుదిర్చిన పెళ్ళే చేసుకున్నాడు. ఇన్ని చెప్తే ఇన్ని విన్న మీ అబ్బాయి ఈ రోజు ఫోన్ చేసి ఆ అమ్మాయి కష్టాల్లో ఉంది రా బాబు, నాకేం డబ్బు సంపాదన అవసరం లేదు, నువ్వేం సంపాదించక్కర్లేదు, ఇక్కడ వచ్చాక ఏదో ఒకటి చూసుకోవచ్చు, మీరు వెల్ సెటిల్ ఫ్యామిలీనే కదా, ఇక్కడ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అని ఏ మీ అబ్బాయికి చెప్పలేరా ఆ అమ్మాయి చూసుకోమని?
ఇప్పుడు అబ్బాయికి చెప్పడానికి అబ్బాయికి కొన్ని కొన్ని మనసులుంటాయి. అమెరికాలో ఉండాలి, బాగా సంపాదించుకోవాలి, భార్యను తీసుకెళ్ళాలి.
ఏంటి సంపాదన ఒక్కటే
ఒక వెల్ సెటిల్డ్ అంటే అండి అలా కాదు.
మేడం ఇప్పటికే 2 సంవత్సరాలవుతుంది. వీసా వస్తది, వస్తది, వస్తది అని చెప్తున్నారు తప్ప ఎటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఏం లేదు.
మేడం గారు, వెల్ సెటిల్డ్ అంటే ఈ భూమి మీద ఎవరికైనా డబ్బులు ఆశలు ఉంటాయి. ఇప్పుడు కొడుకు కదా అని చెప్పి నేను ఏది చెప్తే అది చేయడు. ఒక పెళ్ళన్నది హ్మ్.
అవునండి, డబ్బు సంపాదన ఆశ ఉంటుంది కాదనట్లేదు, కానీ ఆ అమ్మాయి భవిష్యత్తు కూడా ఆలోచించాలి కదా.
ఆ!
మీరు దగ్గరుండి పెళ్లి చేశారు. ఇప్పుడు ఓకే అండి, మీకు కోపం ఉంది, ఆ అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకుంది అని అంటే అది వేరే విషయం, అది మనం మాట్లాడటానికి కూడా కొంచెం ఆలోచించాలి. ఓకే, పేరెంట్స్ ని నొప్పించి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకు, మీ ఇద్దరు పెద్దల సమక్షంలోనే అమ్మ కుదిరింది, మీరు ఏమైనా లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
లేదు. వాళ్ళు నాకు అసలు ముందు తెలియనే తెలీదు. ఇంకొకటి చేసుకున్న తర్వాత గూడా అంటే నువ్వు కాకుండా వేరే అమ్మాయిని చేసుకుంటే మాకు అదనంగా కట్నం వస్తుండే. అసలు అనవసరంగా చేసుకున్నాని అటు తను అంటుండే, ఇటు మా అమ్మాయి గూడా అంటుండే.
ఆహా, వీళ్ళకి ఆ విషయంలో కూడా నీతో ప్రాబ్లం ఉంది, ఇంకా ఎక్కువ కట్నం కావాలని.
చాలా బాధపడ్డాను.
సో ఏంటంటే ఇక్కడ నాకు ఓవరాల్ గా తెలుస్తుంది కొంచెం డబ్బాష ఎక్కువ అటు సైడ్ అని తెలుస్తుంది. మరి ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు
నాకేం అర్థం కావట్లేదు మేడం నా లైఫ్.
వద్దు, బాధపడొద్దు.
నిజంగా ఇక్కడ రెస్పాన్స్ లేదు. అక్కడి నుంచి రెస్పాన్స్ సరిగ్గా లేదు.
ఏమన్నా తను ఒంటరి ఆడపిల్లండి. తన సమాజంలో బతకాలంటే ఏదో ఒక మగతోడు కావాలి. అలాంటిది వాళ్ళ ఇప్పుడు బ్రదరో, ఒక మామో, ఒక అన్నో ఎవరో ఒకరు వెనకాల బ్యాక్ బోన్ గా నిల్చొని అమ్మాయికి సపోర్ట్ గా మాట్లాడాలి. అంతేకాని మాకు తెలియదండి, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు చూసుకున్నారు అని అంటే ఇది కరెక్ట్ కాదు కదా మీరు చెప్పేది.
అది కాదండి. ఇప్పుడు పెళ్లి చేసే ముందే మనం అన్నీ కూడా చెప్పాం వాళ్ళకి. ఆయన అమెరికాలో జాబ్ చేస్తున్నాడు. పెళ్ళికి మేము రప్పించాం. మా ఇష్ట ప్రకారంగా మీ అమ్మాయి ఇక్కడ ఇండియా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. తల్లి లేదు అని చెప్పి జాలిపడి మేము ఆ అమ్మాయికి పెళ్లి చేయటం జరిగింది.
ఓకే.
మా నాన్నగారు
ఈవిడ ఏంటంటే
కాదమ్మా,
చనిపోయినప్పుడు కూడా
కంగారు పడుతుంది. కొన్ని కొన్ని పనులు జరగవు అక్కడ.
కంగారు కాదండి. ఒక ఆడపిల్ల ప్లేస్ లో ఉంటే అది ఎవరికైనా బాధ అర్థమవుతుంది. మీరు సంపాదించేసి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి మీకు ఆ అమ్మాయి కంగారు చూస్తుంటే మీకు అసలు నిజంగా చెప్పాలంటే మీరు మాట్లాడే మీ మాట ధోరణిలో నాకైతే చీమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు. ఆ అమ్మాయి ఏమో వాళ్ళ మదర్ ని చూసుకోవాలా, తన లైఫ్ లీడ్ చేసుకోవాలా, హస్బెండ్ తో ఉండాలని ఏ అమ్మాయికి ఉంటదండి?
మరి ఉండాలని తెలిసినప్పుడు ఆయన అమెరికాలో జాబ్ చేస్తా వస్తున్నాడు. నేను పెళ్లయిన తర్వాత నేను తీసుకెళ్తాడు అమెరికా అని చెప్పే కదా మనం పెళ్లి చేసింది ఇక్కడ.
మీరు చెప్పి చేశారండి, కానీ మీరు మీ అబ్బాయితో మాట్లాడినప్పుడు వెంటనే అతనికి ఫోన్ చేసి పిలిపించాలండి.
ఇక్కడ మేము తప్పు చేసింది ఎక్కడుంది?
ఇంత టైం తీసుకోకూడదు, ఎవ్వరు అట్లా వెయిట్ చేయరు.
ఫోన్లు ఆడపిల్ల ఎవరికైనా ఆడపిల్ల నాకు కూడా తెలుసు. ఇక్కడ నా కొడుకు ఒక మంచి ఎయిమ్ తోటి వెళ్ళినోడు.
మీ దృష్టిలో డబ్బు సంపాదనే కదా ఏమంటే, అంతేనా?
నా ఫోన్ కూడా ఎత్తట్లేదు. నేనేం చేయాలి? మీరు కూడా పరిష్కారం.
అంటే మీ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ అమ్మాయిని ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
డబ్బని కాదండి. ఉద్యోగంలో ప్రమోషన్లు పైకి రావాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరికలు ఉంటాయి. డబ్బే ముఖ్యం కాదు.
కరెక్టే అమ్మ. కాదమ్మా, అబ్బాయి బాగా సంపాదిస్తాడా? నీకు ఎప్పుడన్నా ఏమైనా పంపించాడా పోనీ డబ్బులు?
నాకు ఇప్పటి వరకైతే ఒక్క రూపాయి పంపియలేదు. నేను ఫోన్ చేస్తే కూడా మాట్లాడ
ఇక్కడ ఒకటండి, ప్రేమ ఉంటే ఆ అమ్మాయి కనీసం మంచి చెడులు ఒకసారి ఫోన్ మాట్లాడి, వాళ్ళ అమ్మకి హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి కనీసం అతను డబ్బు సాయమన్నా చేయాలి, అది మీరన్నా చేయాలి. ఆ విషయంలో కూడా నీకు సపోర్ట్ లేదమ్మా?
ఆ విషయం లేదు, ఏ విషయం లేదు. మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా తను రాలేదు. కావాలంటే అడగండి.
ఏమండి, సొంత మామ కదా, మరి పిల్లనిచ్చి పెళ్లి చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన మామ చనిపోయినప్పుడు కూడా రాలేదు అంటే మీరు ఆ విషయం కూడా మీరు చెప్పలేదా మీ అబ్బాయికి? మీరు టచ్ లో ఉంటారు కదా.
మీరు మా కొడుకు గురించి చెప్తున్నారు కానీ ఇతర దేశాల్లో ఉన్నప్పుడు కన్న తండ్రి చచ్చిపోయినప్పుడు కూడా వీసాలు ఇబ్బందులు ఉండి కానీ అనేక కారణాలు ఉండటం వల్ల ఇక్కడ ఇక్కడ ప్రేమ లేక రాకపోవడం అనరు.
కన్న తండ్రి అండి, ఇక్కడ అమ్మాయి పెళ్లి భవిష్యత్తు కదా.
కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల రాలేవు. రాలేనప్పుడు ఒకవైపే తప్పు పడితే ఎలా? ఆ అమ్మాయి కూడా అమ్మాయిని ఇక్కడ అమ్మాయిని ఇప్పుడు విడాకులు ఇచ్చి హింస పెట్టింది లేదు కదా!
ఒకవైపే తప్పు కాదు, ఇన్ని నెలలు ఎవ్వరు వెయిట్ చేయరండి. మీరు మాత్రం ఫోన్ లో మాట్లాడుకుంటున్నారు. లేదు లేదు, అక్కడ మీ సమస్య చెప్తున్నారు. ఆ అమ్మాయి వైపు నుంచి అసలు మీరేంటంటే నా సెల్ఫిష్ గా ఉంటుంది ఇది. మీ సొంతంగా మీరు ఆలోచించుకుంటున్నారు. మీ అబ్బాయి సంపాదిస్తున్నాడు, మీకు పంపిస్తున్నాడు. ఇక ఆ అమ్మాయికి పెళ్లి లేదు, ఏం లేదు, కొత్త జీవితం లేదు, ఆ హస్బెండ్ మీద ఆశలుండవు, తనతో మాట్లాడించడానికి ఏం లేదు మీకు. మీ ధోరణి మీది ఏంటంటే అబ్బాయి సంపాదిస్తున్నాడు, ఇక్కడేమో అమ్మ ఆస్తులు కొనుక్కుంటున్నారు వీళ్ళు మంచిగా పంపిస్తుంటే.
మరి రేపు కొన్ని ఆస్తులన్నీ ఎవరికి ఉంటాయి? ఈ అమ్మాయికి ఉండవండి?
ఎప్పుడండి అమ్మాయి అంతా ఒక ఏజ్ ఒక 50 ఇయర్స్, 60 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఆస్తులు ఏం చేసుకుంటుందండి? ఆ అమ్మాయి ఒక పిల్లలు వస్తున్నారా? పిల్లలు ఉంటుందా హస్బెండ్ తో? పిల్లల్ని కనగలుగుదా? ఆ ఏజ్ అంటే మేనోపాజ్ వచ్చేస్తుంది ఒక 40, 30కి. ఆ ఏజ్ లో ఏమన్నా పిల్లలు కావాలనుకుంటే అప్పుడు అవుతారా? ఇవన్నీ సంతోషాలు మీరు ఆలోచించట్లేదు. ఎంతకీ మీ ఒకటే ధోరణిలో వెళ్ళిపోతున్నారు. ఏంటంటే అబ్బాయి సంపాదిస్తున్నాడు, మీరు ఇక్కడ ఆస్తులు కూడబెట్టేస్తున్నారు. ఆ అమ్మాయిని మాత్రం అట్లా వదిలేసేసారు. ఆ అమ్మాయి ఏమో అక్కడ వాళ్ళ అమ్మని చూసుకోవాలి.
అమ్మాయిని మేము వదిలిందంటే వేరేగా ఉంటది కదండీ! ఇక్కడ అమ్మాయిని వదిలిందని ఆయన అమెరికాలో ఉన్నప్పుడు, అమెరికా ఉన్నోడు వెనక్కి రాకుండా ఏమి కంప్లీట్ చేసుకొని రావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
అవునండి. ఇప్పుడు మరి వాళ్ళ మదర్కి అట్లా ఉన్నప్పుడు మదర్ రెస్పాన్సిబిలిటీ కాదండి.
నేను కొడుగ్గా చెప్పాను నేను.
ఓకే.
చెప్పినప్పుడు ఈవిడ ఫోన్ నువ్వెందుకు తీయట్లేదు?
అవును.
ఇప్పుడు ఏదో 2 మాటలు మాట్లాడి, అమ్మాయి మనసు ప్రశాంతంగా ఉంటది కదా! అని చెప్పడం జరిగింది నేను కొడుక్కి.
మీరు చెప్పిన సందర్భం ఆ అమ్మాయితో చెప్పాలి. మీరు ఆ అమ్మాయిని ఒకసారి వాళ్ళ మదర్‌ని, ఆ అమ్మాయిని మీ ఇంటికి ఇన్వైట్ చేసి, అబ్బాయికి డైరెక్ట్ కాల్ కలిపి మాట్లాడిస్తే, ఈ రోజు ఈ అమ్మాయి ఇక్కడికొచ్చే సమస్య ఉండేది కాదు గదా! ఇంత బాధపడేది కాదు కదా తను కూడా.
అమ్మాయి ఏం చేసిందంటే ఇప్పుడు కంగారు పడి మీ దగ్గరికొచ్చింది తప్ప, ఆ సమస్య అంత కాదని మా ఉద్దేశం.
ఒక్క నిమిషం అండి.
ఆ!
మీకు మీ అబ్బాయి ఒక్కడేనా? ఇంకా పిల్లలున్నారా?
ఒకడే కొడుకు.
ఒకడే కొడుకు. అదే ప్లేస్‌లో మీ ఆడపిల్ల ఉంటే మీరు ఇలాగే నంపాదిగా కూర్చుని ప్రశాంతంగా ఉందమ్మా, ఎప్పుడన్నా రానియమ్మా తీసుకెళ్ళాలని అంటారండి?
లేదు లేదు. అక్కడ సిట్యుయేషన్ అర్థం చేసుకుంటాం. అంతేగాని అటే తప్పు గెంటేయం.
అర్థం చేసుకుంటారండి.
ఇప్పుడు మా అమ్మాయిదే కరెక్టు, ఆ ఎదరోళ్ళది తప్పు అన్నది అవగాహన చేసుకోవాలి.
అక్కడ మీరు అప్పుడు అవును.
వయసు రీత్యా మేము ఏం చేస్తామంటే అవగాహనలో కరెక్ట్‌గా ఉందా లేదా?
ఇక్కడ మీకు మీ మదర్ అవునండి. మీ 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 అమ్మాయికి ఒక్క నిమిషం అండి.
అమ్మాయిది తప్పుందా? అమ్మాయిది కంగారుందా? అటు నుంచి తప్పుందా చూస్తాం.
ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
హ్మ్.
ఇక్కడ మీ అమ్మాయికి ఏంటంటే మీరు సపోర్ట్ ఉంటారు. ఒకవేళ మీకు డాటర్ ఉంటే ఒక తండ్రి సపోర్ట్ ఉంటుంది.
హ్మ్.
తండ్రి ఉంటే ఏ ఆడపిల్లకైనా కొండంత ధైర్యం ఉంటుంది. ఒక నాన్న అనే ఒక వాళ్ళకి రియల్ లైఫ్‌లో వాళ్ళ రియల్ లైఫ్‌లో వాళ్ళ నాన్నే హీరో ఉంటాడు. అలాంటిది ఒక అమ్మాయికి ఒక తండ్రి సపోర్ట్ ఉంటే అది వేరే విషయం. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంత బాధపడేది కాదు.
కాదండి.
ఏ మొగతోడు లేకుండా ఒక తల్లి హాస్పిటల్ పాలైనప్పుడు అవునండి.
తండ్రి తండ్రి సపోర్ట్ లేదు.
మీరిప్పుడు ఆ అమ్మాయిని ఇంట్లో చూసుకొని
తల్లి ఉందన్నప్పుడే మేము జాలిపడి పెళ్లి చేశానంటే, ఆవిడ సపోర్ట్ లేదని మాకు తెలుసు కదా అక్కడ.
లేదు లేదు. తన్ని మీరు ఇంట్లో పెట్టి చూసుకునే బాధ్యత మీ మీద ఉంది.
హ్మ్.
ఇంకొకటి మేడం, నీకు నచ్చితే ఉండు, లేదంటే విడాకులు తీసుకో, నేనేం చేయగలుగుతా అది ఇది అని కూడా చేయి చాచి
ఓహో! ఈ మాటలు కూడా అన్నారు.
అంటారండి. ఇసుక తెప్పించినప్పుడు, ఒక క్లారిటీ మేము ఇచ్చినప్పుడు కొంచెం ఓపిక పట్టాలి ఆడపిల్లగా నువ్వు.
ఒక్కరోజు ఫోను చేసి కూడా
ఏవండీ ఎన్ని రోజులు ఓపిక పట్టుద్దండి?
మీకోసమే కదా ఆయన, మీకోసమే కదా మిమ్మల్ని తీసుకెళ్ళడం కోసం నేను అమెరికాలో ఏదో పై లెవెల్‌కి రావాలని కోరుకున్నప్పుడు నిన్ను ఇక్కడ చిత్రహింసలు
ఎన్ని సంవత్సరాలండి?
ఒక్కరోజు కూడా ఫోను చేసి మాట్లాడింది లేదు.
పెట్టింది లేదు కదా ఎవరును.
ఎలా ఉన్నావు?
ఏవండీ ఒక్క నిమిషం అమ్మా.
ఏంటి?
ఓపిక పట్టమన్నాం మేము.
ఆ!
ఓపిక పట్టకుండా మీ దగ్గరికి వచ్చింది అమ్మాయి. అంతే.
ఓపిక పట్టకుండా నా దగ్గరకొచ్చేసిందని మీరు సింపుల్‌గా చెప్తున్నారండి. ఆ అమ్మాయి ఎన్ని రోజుల నుంచి
మీరు ఎలా చెప్తారు? వన్ సైడ్ మాట్లాడుతున్నారు మేడం గారు మీరు.
నేను
మీరు అమ్మాయి వైపునే మాట్లాడుతున్నారు తప్ప,
ఆ అమ్మాయి వైపే మాట్లాడతాను. నేను కాదండి. ప్రతి ఒక్కళ్ళు ఆ అమ్మాయి వైపే మాట్లాడతారు. మీ వైపు ఎవరు మాట్లాడరు.
అంటే ఆడపిల్ల ఉంటే ఆడపిల్ల వైపుకి మాట్లాడితే తప్పు రైట్ కూడా ఉండదా?
ఆడపిల్ల వైపు మాట్లాడడం అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి ఏ సపోర్ట్ లేకపోతే ఆ అమ్మాయి వైపు మాట్లాడాలి కానీ మీ వైపు మాట్లాడమంటారా చెప్పండి?
మీరే చెప్తున్నారు కదా! అంతా సపోర్ట్ అమ్మాయికి ఉంటది దేశం మొత్తం అన్నప్పుడు, అమ్మాయి ఆ తండ్రి అక్కర్లేదు కదా ఆడపిల్లకి.
ఎందుకు ఎందుకు చెప్తారు?
దేశం మొత్తం సపోర్ట్ ఉంటుందని మీరు అంటున్నారు.
ఎక్కడుంటుందండి సపోర్ట్?
మీరు
సపోర్ట్ ఉంటే ఈ అమ్మాయి ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చునేది కాదు.
మీరు మీరు నిజ నిర్ధారణ చేసిన తర్వాత మా మీద నింద వేయచ్చు, తప్పులేదు.
మీరంతా సింపుల్ గానే అనేస్తున్నారు.
మేము తప్పు చేస్తున్నాం అక్కడ.
ఇక్కడ నింద ఎప్పుడేసాము?
ఓ అమ్మాయి మెడిసిన్ అమ్మాయిదే వింటున్నారు తప్ప ఒక తండ్రి బాధ, అమెరికాలో ఉన్నోడి బాధ ఏమి మీరు విననప్పుడు మరి వన్ సైడే చెప్తున్నట్టు ఉంది ఇక్కడ మీరు.
మీరు మీ అబ్బాయితో ఫ్రీక్వెంట్ గా కాల్స్ మాట్లాడుతున్నారు. No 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 no, ఒక్క నిమిషం వినండి. నాతో మీరు ఇట్లా వాదిస్తున్నారు, ఆ అమ్మాయిని అసలు లెక్క చేస్తారా? నాతోనే ఇంత వాదిస్తున్నారు, ఆ అమ్మాయి మీ మాట మీరు అసలు చెవన వేస్తున్నారా?
మేడం ఇంకొకటి కూడా
నాకు డౌటే.
చెవుని వేసుకుని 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 బొప్ప కట్టిన తర్వాత రివర్స్ వస్తాడు ఎవడన్నా.
మేడం, మేడం ఇంకొకటి తనకి
మీరు ఫ్రీక్వెంట్ గా మాట్లాడుతున్నారు కదండి, అదే ఇదిలో ఆ అమ్మాయి కోసం 1% అన్నా మీ కొడుకుతో మాట్లాడుంటే ఈ రోజు ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చి ఇంతలా ఏడ్చేది కాదు కదా.
అవునండి. ఈ అమ్మాయి 1% మాట్లాడిన రోజులు ఉన్నాయి. 1% మాట్లాడిన రోజుల్లో అబ్బాయిని వెనక్కి రప్పించడానికి ప్రయత్నం చేసింది. ఆయన వెళ్ళాలనుకున్న దాన్ని కట్ చేస్తుంది కాబట్టి ఆయన ఫోను లిఫ్ట్ చేయడం మానేశాడండి.
మేడం ఇంకొకటి వేరే అమ్మాయితో పెళ్లి వేరే అమ్మాయితో పెళ్లి చేయాలని కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు చెప్పు.
ఇతన్ని ఫ్రెండ్ కొడుకుతోనే చేయాలని.
ఇవన్నీ మీరు ఎలా అంటే చాప కింద నీరులాగా కప్ప పెట్టేసి ఇదంతా నీట్ గా పైన ఫ్లవర్ డెకరేషన్ చూపించేసి ఏం లేదన్నట్టు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆ అమ్మాయికి మీరు సపోర్ట్ ఇస్తున్నారు మేడం అంటున్నారు.
మరి ఎత్తున్నారు మీరు, మీ నోటితో అన్నారు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అండి మీకు?
అమ్మాయి వెనకాల దేశం మొత్తం సపోర్ట్ చేస్తారు. ఒక ఆడమ్మాయి వెనకాల ఆడమ్మాయికి దేశం మొత్తం సపోర్ట్ చేస్తుందండి.
దేశం మొత్తం సపోర్ట్ ఉన్నది వేరండి.
మరి మగోడిది కూడా న్యాయం వినాలి కదా.
ఎప్పుడండి? ఎక్స్క్యూజ్, ఎప్పుడండి? ఎప్పుడు ఆ అమ్మాయికి ఎవ్వరు ఏ తోడు లేనప్పుడు ఆ అమ్మాయి వెనకాల అందరూ వస్తారు. ఏంటి ఇప్పుడు ఈ అమ్మాయి 10 మందిలోకి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని 10 మంది తనకి సపోర్ట్ చేయడానికి వస్తారు.
మరి తండ్రి అవసరం ఉంది అప్పుడు చెప్పండి.
అది అవునండి. అప్పుడు మీరు ముందే చేసుంటే ఆ అమ్మాయికి ఇంతవరకు వచ్చేది కాదు కదా. ఇక్కడ ఎవరిదండి తప్పు?
మా కాదండి, మా వరకు మా వరకు మేము ఏం చెప్పాం, అమ్మాయిని హింస పెట్టలేదు.
ఫైనల్ గా అంటే చేయమని చెప్తున్నారు మీరు డైరెక్ట్ గా.
వినండి, ఇక్కడ టార్చర్
వాడు మగపిల్లాడు, వాడు వెనకాల
మీరు హింస
పెట్టాలి.
సర్దుకొని పోవాలి అని
పెట్టక్కర్లేదండి.
పోనీ నా కొడుకెళ్ళి
అలాంటి మాటలు మాట్లాడి మీరు రెండో పెళ్లి చేస్తా అంటున్నారు.
రెండో పెళ్లి చేసుకున్నాడా?
డబ్బు ఆ అమ్మాయికి 1 NP కూడా మీరు సాయం చేయట్లేదు.
ఇన్ని ఊహలు ఉంటాయి, అన్ని ఊహలు ఉంటాయి. ఆ ఊహలు పట్టుకొస్తే అందరూ దోషులే మరి దేశంలో.
అవునండి. మీ ఒక్క
తనకి ఇష్టం లేదు
నిజాలు తెలుసుకోవాలి కదా.
నిమిషం అండి పార్థసారథి గారు, మీరు ఆవేశంగా మాట్లాడుతున్నారు తప్పే, అవతల వాళ్ళు చెప్పేది వినిపించుకోవట్లేదు.
మరి గౌరవంగా బతికిన మమ్మల్ని మీ ముందుకి దోషిగా తీసుకొచ్చినప్పుడు మాకు ఆవేశం వస్తుంది.
ఆ అమ్మాయి దోషిగా కాదు, న్యాయం.
నా ప్లేస్లో మీరున్న ఆవేశం వస్తుంది, ఆడైనా మగైనా.
మేడం.
అవునండి. అప్పుడు మీ డాటర్ ఉంటే ఆ అమ్మాయి కూడా నా కూతురు న్యాయానికి వచ్చిందని మీరే చెప్తారు.
ఈ సమస్యని మా బంధువర్గంలో తేల్చుకుంటే ఒక పద్ధతిగా ఉండేది. నేను చెప్పేది, నేను అనేది ఏంటంటే బంధువుల్లో పెద్దలు ఉంటారు,
అవునండి. బంధువర్గంలో అప్పుడు ఏంటి మీకు సపోర్ట్ చేసి మాట్లాడతారు
వాళ్ళ వాళ్ళు తనకే
ఎందుకు పెడతారు అలాగా?
అంతే. ఆ అమ్మాయి వెనుక ఎవ్వరు లేరు కాబట్టి బంధువర్గం ఇక్కడ చెల్లదండి.
ఎందుకు?
ఇప్పుడు తనకు కూడా అదే బ్యాక్ బోన్ సపోర్ట్ ఉండి వాళ్ళ చుట్టూ కూడా తనకి కూడా చాలా మంది మేనమామలు మేనత్తలు అంత సపోర్ట్ ఉంది.
ఇప్పుడు
ఆ అమ్మాయి తల్లి మంచాన పడి ఉంటే ఇంకా బంధువర్గం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు అసలు మీ ధోరణిలోనే మాట్లాడుతున్నారు కానీ పక్కన వాళ్ళది పట్టించుకోవట్లేదు మీరు.
ఓకే మేడం గారు, ఇప్పుడు అమ్మాయికి ఏం కావాలి అడగండి, దాని ప్రకారం నేను చేస్తాను.
అడగడం కాదండి, మీకు నేను నిజం చెప్తున్నాను. మీకు విత్ ఇన్ 1 వీక్ లో మీరు కాల్ చేసి మీ అబ్బాయిని ఇక్కడికి రప్పించాలండి. మరి మీరు ఏం చెప్తారో నాకు అంటే చాలా మంది ఏంటంటే కొడుకు రాకపోతే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ అనో ఏం చెప్తారు, మీ 100 అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి చేయమంటారు. మీరు ఒక్క అబద్ధం ఆడి ఆ అమ్మాయి భవిష్యత్తుని నిలబెట్టడం మీ బాధ్యత.
అబద్ధం కాదు. నా కొడుకు సిస్టమ్ మీకు తెలీదు. ఒకటి పట్టుకున్నాడంటే దాన్ని పట్టుకుని ఎలాడతాడు తప్ప.
అది మీరు చెప్పాలండి.
ఇనండి ఇనండి.
పెళ్ళైన రోజు నుంచి ఇదే చెప్తాడు.
ఇప్పుడు నేను చనిపోయానని టెలిగ్రామ్ ఇచ్చినప్పుడు కూడా ఆడు రాడు.
తను రాలేదు, రాలేదు, రాలేదు అని.
నేను అంత పెద్ద మాట అనలేదు కదా, మీకు హెల్త్ బాగాలేదని చెప్పండి, నాకు చూడాలనిపిస్తుందని.
మీకు క్లారిటీ చెప్తున్నా. నా కొడుకు మెంటాలిటీ గురించి మీకు చెప్పాలి కదా మరి ఇప్పుడు.
మీరు దీన్ని ఎలా చేస్తున్నారంటే మీకు సింపతి కావాలని చేస్తున్నట్టుగా ఉంది.
No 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 sympathy.
ఆ అమ్మాయి భవిష్యత్తు కోసం నేను చెప్తున్నాను, అంతేకాని ఇక్కడ మీ సింపతి, నలుగురికి మీ సింపతి, మీరు
నువ్వు కావాలనుకుంటే వేరే పెళ్లి చేసుకో అని కూడా వేధించిన రోజు.
అంత అవసరం ఏముందండి ఇప్పుడు ఆ అమ్మాయికి?
మరి ఇసుకొచ్చిన తర్వాత ఏ ఏ
అంటే విసుగొస్తేనే
తనకి ఇంకా కాపురం
ఏ ఏ పెద్ద మనిషి అయినా సరే
ఇప్పుడు
చేయాలని లేదు.
వినండి, ఏ తండ్రి అయినా ఇంకొకడైనా ఇసుకు తెప్పించినప్పుడు మన దగ్గర మనసులో క్లారిటీ ఉంది. నా కొడుకు ఒక ఎయిమ్గా వెళ్ళాడు, 4 రోజులు టైం పడుద్ది అమ్మాయిని తీసుకెళ్తానికి.
లేదండి. అవునండి, మీ అమ్మాయి కూడా రేపు ఇదే ఇక్కడ ఒకటేనండి, మీకు ఆడపిల్ల లేదు కాబట్టి ఆ ఆడపిల్ల సమస్య మీకు అర్థం కావట్లేదు.
మరి అమ్మాయి కంగారు పడి ఊహలు వేసేసుకుని నా కొడుకు రెండో పెళ్లి చేసుకుని ప్రూఫ్లు చూపించమనండి. మీరు అన్నారు కదా రెండో పెళ్లి చేస్తాకి ట్రై చేస్తున్నారు అన్నది ప్రూఫ్ కావాలి కదా. నోటికి ఏదొస్తే అది మాట్లాడటం కాదు కదా.
అంటే ఆ రోజు ఆ అమ్మాయి రికార్డ్ చేస్తుంటే మరి ఈ రోజు మీరు ఇంత బాధపడుతున్నారు.
వాళ్ళు సంబంధాలు కూడా
ఇప్పుడే నన్ను తీసుకొచ్చి మీడియా ముందు పెట్టారు, నన్ను తీసుకొచ్చి కెమెరా ముందు పెట్టారు అని ఇన్ని చెప్తున్నారు.
ఏమండి కొన్ని కొన్ని మేడం గారు ప్లీజ్ రిక్వెస్ట్, కొన్ని కొన్ని మాటలు ఒరిజినల్ కాదయి, ఆ ఆవేశంలో అక్కడికి వస్తాయి అంతేగాని దాన్ని రికార్డ్ చేస్తే ఏ కుటుంబాలను ఉంటాయా?
ఆ అమ్మాయికి ఆ సంస్కారం ఉంది కాబట్టి రికార్డ్ చేయలేదు. ఏమండి ఒరిజినల్ కాకపోయినా
వీళ్ళ బంధువులే చెప్పారు మేడం, వీళ్ళు సంబంధాలు కూడా
ప్రతిదీ రికార్డ్ చేసుకుని వినిపించుకుంటే
మీరు సంబంధాలు చూస్తున్నారని బంధువులు చెప్పింది ఇవన్నీ అబద్ధాలు. ఆ అమ్మాయి అనేది మాత్రమే మీ అన్ని నిజాలు ఆ అమ్మాయి.
మరి దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? ఈ అమ్మాయి నిజాలు తెలుసుకోకుండా అన్ని నిజాలు అనుకుని నిందలేసినప్పుడు ఏ మామైనా ఏ కొడుకు ఏ భర్త అయినా ఒక ఎయిమ్కి వెళ్ళినప్పుడు అంటారు మాటలు, 4 రకాల మాటలు కాదు 10 రకాలు.
అవునండి, అంటే వెంటనే కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తారు మీరు.
ఆ 10 రకాల ఆ 10 రకాల మాటల్లోనే ఇంకో పెళ్లి చేసుకు పో అన్నాను, తప్పే ఉంది ఇందులో?
ఆహా, అంటే మీరు కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తారు, ఆ అమ్మాయిని పట్టించుకోరు, ఇంకా అమ్మాయి భవిష్యత్తు గాలికి వదిలేస్తారా?
అంటే అయినట్టేనది. అంటే ఆ రెండో పెళ్లి మేము చేసేసినట్టు, అమ్మాయి మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ చేసినట్టు.
అన్ని దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి
ఆ నిజాలు తెలుసుకోమంటున్నాను నేను.
అంటే మీరు సంబంధాలు అవి మాట్లాడుకుని ఆ ఆధారాలన్నీ అమ్మాయి దగ్గర పెట్టుకునే వచ్చి, ఏ ఆడపిల్ల కూడా సొంత అంటే మెట్టినింటి వాళ్ళ పరువు అంత ఈజీగా తీయడానికి బయటికి రాదండి. పార్థసారథి గారు, ఇది గుర్తు పెట్టుకోండి.
అవును, ఇప్పుడు బయటకు వచ్చిందంటే మా పరువు ప్రతిష్టలు తీయటానికి వచ్చినట్ట లేకపోతే సఖికి వచ్చినట్ట?
అంటే ఆ అమ్మాయికి ఎన్నో ఎవిడెన్స్, ఎంతో బాధపడి ఎంతో మదన పడితే కానీ ఈ రోజు ఇక్కడి వరకు రాదు. మీరెంత సింపుల్ గా చెప్పినంత అయితే ఇంత ఈజీగా ఉండదు. ఇంకొకటి అండి గుర్తు పెట్టుకోండి, అమ్మ చూడు, నెక్స్ట్ మీకు 1 వీక్ టైం ఇస్తున్నాను. ఈ 1 వీక్ లో మాత్రం మీరు మీకు హెల్త్ కండిషన్ అని చెప్తారో మరి ఏ ఇతర ఇతర ప్రాబ్లం చెప్తారో నాకు అనవసరం అండి. మీ అబ్బాయి మాత్రం ఇక్కడికి వచ్చి తీరాలి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి.
మేడం. నా జీవితం పెట్టాలి.
తప్పకుండా అమ్మ, తప్పకుండా. నేను మీడియా సాక్షిగా చెప్తున్నాను, నీ లైఫ్ నీ హస్బెండ్తో హ్యాపీగా ఉంటుందమ్మా. ఇందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కానీ మనకి ఇక్కడే కాదు, అన్ని వైపుల నుంచి అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
నాకు ఎటువంటి సపోర్ట్ లేదు.
ఎక్కడ ఎవరు ఎక్కడున్నా కానీ ఇప్పుడు అంత చాలా సిస్టమ్ కూడా చేంజ్ అయిపోయింది. ఎవరు ఎక్కడున్నారు, ఏ వర్క్ చేస్తున్నారు, అన్ని డీటెయిల్స్ మనకు వచ్చేస్తాయి. నో ప్రాబ్లం, మీరేం భయపడక్కర్లేదు. పార్థసారథి గారు, తనని మీరు ఒక కూతురుగా భావించి ఆ ప్లేస్ లో మీ కూతుర్ని ఊహించుకుంటేనే ఆ అమ్మాయికి మీరు న్యాయం చేయగలరు. దయచేసి ఈ సమస్యని తొందరగా పరిష్కారం చేసి ఆ అమ్మాయికి ఒక మంచి మార్గం చూపియాలి.
ఓకే మేడం గారు, సాధ్యంత వరకు ఈ ప్రయత్నం నేను చేస్తాను.
Thank you. తప్పకుండా.
Thank you.
Okay అమ్మా, thank you. చూశారు కదండి, ఇలాంటి ఎన్నో సమస్యలతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. మరి వారందరి సమస్యలకి మన నుంచి తోచే ఒక చిన్న ప్రయత్నం, ఒక పరిష్కారం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.